ఆకాశవాణి. సంగీత కళా రహస్య నిధి భట్టుమూర్తి శ్రీ ACP శాస్త్రి గారి సోదాహరణ ప్రసంగం.
సంగీత కళా రహస్య నిధి అను బిరుదము రామరాజభూషణుడను నామాంతరము కలిగిన భట్టుమూర్తికి కలదు అన్న విషయం భువన విజయ చరిత్ర యందు ప్రసిద్ధం. ఈ బిరుదము భట్టుమూర్తి తరువాత కవుల మనసుల్లో అతడంటే అభిమానాన్ని ప్రోత్సహించి అతని కవిత్వంలో వాచ్యంగా లేని సంగీత విశేషాలు ఎక్కడ ఉన్నాయో వెలికి తీసే పరిశోధకులనుగా మార్చింది. ఆ బిరుదు యొక్క సార్థకతను ప్రస్తుతించుటయే ఈ ప్రసంగం యొక్క ఆశయం. వసుచరిత్ర గ్రంథం పూర్తిగా పరికిస్తే సంగీతం యొక్క ప్రత్యక్ష స్పర్శ 2-3 పద్యాల్లో మాత్రమే కనబడుతుంది. మిగతా ప్రశంసలు అన్యాపదేశంగానో లేక శ్లేష ద్వారానో సాధించి చెప్పినవే. ఇందులో రాగం పేరు ఉన్న మొదటి పద్యము ప్రసిద్ధమైనది ఈ పద్యం. అదిగా పంచమమేవగించి నవలాల వేళ హిందోళ వైఖరి సూపన్ పికజాతమాత్మరవభంగ వ్యాకులంబై వనీధరన్ ఆలంబిత పల్లవ వ్రత విధుల్దాల్పన్ తదీయ ధ్వనిన్ సరిగా గైకొనియన్ వసంతము మహాసంపూర్ణ భావోన్నతిన్. ఇందులో హిందోళము వసంతము అను రెండు రాగాలు చెప్పబడ్డాయి. ఇలా చెప్పటానికి అందులో ఉన్న సందర్భమే కారణం. ఆ రాగాల పేర్లకున్న శ్లేష శబ్ద శక్తి వలన అక్కడ చేయబడిన వసంత ఋతు వర్ణనకు పుష్టి చేకూరింది. హిందోళము అంటే ఉయ్యల. శిశిరం ముగిసి వసంతం వస్తూ ఉండగా ఉద్యానవనంలో స్త్రీలు ఉయ్యాల ఆటలు ఆడారుట. ఈ భావన హిందోళ వైఖరి సూపన్ అనే వర్ణన బలంతో చేకూరింది. అయితే హిందోళ శబ్దానికి ఉన్న సంగీత ప్రాధాన్యం భట్టుమూర్తిని ఈ వర్ణన సంగీతపరంగా తీర్చిదిద్దేందుకు ప్రోత్సహించింది. సంగీతపరంగా ఈ పద్యం అర్థం ఏమిటంటే, పంచమాన్ని శత్రువుగా భావించిన స్త్రీలు రిషభరహితంగా హిందోళ రాగం పాడారుట. పంచమాన్ని ఏవగించటం వలన కోకిలలు కినుక వహించి సత్యాగ్రహం చేసినట్లుగా కేవలం చిగుళ్ళు మాత్రమే తినే వ్రతం ప్రారంభించినవట. చిగుళ్ళు తినగానే కోకిలల గొంతులో పంచమం ఉద్భవించి అవి కూయటం మొదలెడగానే పంచమ స్వరం వచ్చిందిట.
పంచమస్వరం వినపడగానే వసంతం ప్రవేశించి తనతో రిషభాన్ని కూడా తీసుకుని వచ్చిందిట. అప్పుడు వసంత రాగము సంపూర్ణ భావంతో వచ్చినదట. స్థూలంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే కోకిల పాటతో ఔడవ సంపూర్ణంగా వసంతరాగం వచ్చింది అని. అయితే సంగీతజ్ఞులకు కొరుకుడుబడని విషయాలు ఇందులో కొన్ని ఉన్నాయి. హిందోళము నటభైరవి జన్యము, వసంతరాగము సూర్యకాంత జన్యమని, మాయామాళవగౌళ జన్యమని వివాదాలు ఉన్నాయి. ఈ రెండు రాగాల్లో అంటే హిందోళ వసంత రాగాలలో స్వరస్థానాలు వేరు. భట్టుమూర్తి చెప్పినట్లుగా హిందోళ స్వరాల్లో నుంచి రిషభ పంచమాలు చేర్చి వసంతరాగం తెప్పించటం అసాధ్యం. దీనికి చాలా అభ్యంతరాలున్నాయి. మొదటిది స్వరస్థానాలు తేడాగా ఉండటం. నటభైరవి జన్యమైన హిందోళంలో శుద్ధ దైవతం ఉంది. సూర్యకాంతజన్యమైన వసంతలో చతుశ్రుతి దైవతం ఉంది. రెండవది వసంతలో పంచమం లేకపోవటం. ఒక్క వెంకటమఖి మాత్రం చతుర్దండి ప్రకాశికలో వసంతలో వక్రచ్యుత పంచమం ఉన్నది అని చెప్పాడు. కానీ ఈ వాదాన్ని ఏ సంగీత శాస్త్రజ్ఞులు ఒప్పుకోలేదు. త్యాగయ్య గారు రాసిన వసంతరాగ కృతుల్లో కూడా పంచమం లేదు. పోని వర్తమాన సంప్రదాయానికి, 16వ శతాబ్దపు సాంప్రదాయానికి భేదం చేత రాగాల పేర్లు మారినయ్యా అనుకుంటే అది కాదు. కృష్ణదేవరాయల కాలంలోనే పురంధరదాసు గారు సంగీత సామ్రాజ్యాన్ని నిర్మించి వేల కొలది దాసర పదగడు వ్రాశారు. ఆయన పదాల్లో కూడా వసంతలో అవరోహణంలో పంచమం ఉన్నట్లు ఇంతవరకు వినలేదు. భట్టుమూర్తి కవి పురంధరదాసు గారి సమకాలీనుడు. పైగా వసంత అతి ప్రాచీన రాగం. ఈ 5 శతాబ్దాల నుండి ఈ రాగం మారలేదు. నిజానికి ఈ క్లిష్ట సమస్య సంగీత శాస్త్ర అవగాహన ఉన్న కొంతమంది సాహితీపరులకు ఎదురైంది. వారు శాస్త్ర గ్రంథాలన్నీ పరిశీలించి సంగీత రత్నాకరంలో అల్ప పంచమం అనేది ఒకటి ఉన్నదని భట్టుమూర్తి వ్రాసిన దానిని సమర్థింప చూశారు. ఇది కూడా దోషమే. అల్ప పంచమం అనేది పంచమ భేదం కాదు. అసలు షడ్జమము పంచమము ప్రకృతి స్వరాలు, వాటిలో భేదాలు గాని వికృతులు గాని ఉండవు. ఇది చాలా ప్రాచీన సాంప్రదాయం. కొన్ని రాగాల్లో పంచమానికి ప్రతిమధ్యమానికి మధ్యలో ఉన్న స్వరాన్ని అల్ప పంచమం అంటారు. ఎందుకంటే అది దాదాపు పంచమ సమీపానికి వస్తుంది. అయితే పంచమంలో భేదాలు లేకపోవటం వలన అల్ప పంచమం ఒక రకంగా ప్రతిమధ్యమ భేదమే.
పైగా వసంత రాగంలో ఉన్నది శుద్ధ మధ్యమం, అది అల్ప పంచమం అయ్యే అవకాశం లేదు. ఇక రసదృష్టితో చూచిన కోకిలలు పొట్ట నిండా చిగుళ్ళు మెక్కి అల్ప పంచమంతో పాడినవి అంటే అంతకంటే రసాభాసం లేదు. మహాసంపూర్ణ భావోన్నతిన్ అని భట్టుమూర్తే చెప్పిన మాటకు విప్రతిపత్తి వస్తుంది. ఇక రెండవ పద్యం. ఆజాబిల్లి వెలుంగు వెల్లికల డాయన్ లేక రాకానిశారాజశ్రీ సఖమైన మోమున పటాగ్రం బొత్తి ఎల్గెత్తి ఆ రాజీవానన ఏడ్చే కిన్నరవధూరాజ కరాంభోజ కాంభోజీ మేళ విపంచికారవ సుధాపూరంబు తోరంబుగాన్. ఇది గిరికా విరహ వర్ణనం. ఇందులో అర్థం ఏమిటంటే, చందమామను దూషించిన తరువాత గిరిక వెన్నెలను భరించలేక తలపై పైట ముసుగు వేసుకుని ఏడ్చిందిట. ఏ విధంగా? కిన్నెర స్త్రీలు చేత ధరించిన వీణలో నుండి వస్తున్న కాంభోజీ రాగపు మేళవింపుతో. నిజానికి వర్తమాన కాలంలో గాని గతంలో గాని ఎవరూ కాంభోజి రాగాన్ని రోదనం కోసం ఉపయోగించలేదు. కాంభోజి రాగం శుద్ధ కర్ణాటక రాగం. ఇది ఉద్భవించటం కాంబోడియాలోనైనా భారతదేశానికి వచ్చి, ముఖ్యంగా దక్షిణ భారతదేశానికి వచ్చి ఓజస్సుతో కూడిన శుద్ధ కర్ణాటక రాగంగా తయారైంది. ఇందులో వీర శృంగార భక్తి రసాలే బాగుగా రాణిస్తాయి. రోదనం ఎంత ప్రయత్నించినా కుదరటం కష్టం. త్యాగయ్య గారి కృతుల్లో భావం చూసినా, అసంఖ్యాకంగా వచ్చిన జావళీలను చూసినా ఈ సంగతి తెలుస్తుంది. పైగా వరిక శైలి అనబడే కర్ణాటక సాంప్రదాయ సంగీతానికి ఇది ప్రతినిధి కాగల సమర్థత, తేజస్సు గల రాగం. అయితే భట్టుమూర్తి ఈ రాగం పేరు ఎందుకు చెప్పాడు? పద్యం ఎత్తుగడ చూడండి. ఆదాబిల్లి వెలుంగు వెల్లి కల. ఎత్తుగడ ఎంత అందంగా వచ్చిందంటే కవికి అంత అందమైన ఎత్తుగడ మార్చటానికి మనసు ఒప్పలేదేమో. అప్పటి వరకు నాయిక చంద్రుణ్ణి దూషించింది. ఇక ఉపసంహారంలో నిర్దేశాత్మకంగా ఆదాబిల్లి అని మొదలుపెట్టాడు. మూడు పాదాల్లో ఆవిడ అవస్థ అంతా వర్ణించాడు. రాగం పేరు చెబితే ఇంకా నాలుగో పాదంలోనే చెప్పాలి. దీర్ఘచకార ప్రాస వచ్చి ఉన్నది. దీర్ఘచకారం ఉన్న రాగం ఉన్న కొద్ది వాటిల్లో కాంభోజీ ఒకటే లభ్యం. ఇక ఆ రాగం పేరు వాడక తప్పలేదు. అందులో పేరులో మూడు గురువులు ఉన్న రాగం అదొక్కటే దొరికింది. అందుకని కాంభోజీ రాగంలో దీనంగా ఏడ్చిందని చెప్పక తప్పని పరిస్థితి వచ్చింది. అంతే, ఇది ఎంత మాత్రమూ సమర్థనీయం కాదు.
ఇంతకాలం నుండి వస్తున్న వసుచరిత్రాంతర్గత సంగీత సాంప్రదాయాన్ని విమర్శించటం ఒక రకంగా దోషమే అనిపిస్తున్నా శాస్త్ర దృష్ట్యా ఇది చెప్పక తప్పటం లేదు. ఈ విషయంలో సాహితీపరులు మాత్రమే గాక సహృదయ ప్రమాణం అనగా సంగీత శాస్త్రజ్ఞుల కూలంకష చర్చ కూడా చాలా అవసరమని నా అభిప్రాయం. సాహిత్య చరిత్రలో మాత్రం భట్టుమూర్తి స్థానం అనన్యసాధ్యమే. భట్టుమూర్తి వ్రాసిన విధంగా అరిగా పంచమమే వగించి పాడాలంటే ఆ పద్యాన్ని హిందోళ వసంత రాగాలు రెండింటిలోనూ పాడాలి. పాడితే ఇలా ఉంటుంది. హరిగా పంచమమే వహించి నవలాల వేళ హిందోళ వైఖరి సూపన్ పికజాతమాత్మరవ భంగం వ్యాకులం వై వనేధరం ఆలంబిత పల్లవ వ్రత విధుదాల్పన్. ఇంతవరకు హిందోళ. తదీయ ధ్వని సరిగాగై కొనియన్ వసంతము మహా సంపూర్ణ భావోన్నతి. ఈ పద్యాన్ని ఒకే రాగంలో భట్టుమూర్తి చెప్పిన విధంగా పాడాలంటే కీరవాణి మేళకర్త జన్యమైన కళ్యాణ వసంత రాగం ఒకటే శరణ్యం. అందులో ఆరోహణ అవరోహణలు భట్టుమూర్తి చెప్పినట్లు సరిపోతాయి. ఆ రాగంలో పాడితే ఆ పద్యం ఇలా ఉంటుంది. హరిగా పంచమమే వగించి హరిగా పంచమమే వగించి నవలాలం వేళ హిందోళ వైఖరి సూపన్ పికజాతమాత్మరవ భంగం వ్యాకులం వై వనీధరన్ ఆలంబిత పల్లవ వ్రత విధుల్దాల్పన్ తదీయ ధ్వనిన్ తదీయ ధ్వనిన్ సరిగా కొనియన్ వసంతము మహా సంపూర్ణ భావోన్నతిన్. ఆ ఆ ఆ ఇక కాంభోజి రాగాన్ని ఆ రాగపు ధాటిని విక్రమాన్ని ఉపసంహరించి దీనంగా పాడవచ్చు. అయితే అప్పుడు ఆ రాగ స్వరూపం ఎలా ఉంటుందంటే ఏనుగు చేత గుంజిళ్లు తీయించినట్లు ఉంటుంది. దీనంగా పాడితే కాంభోజి రాగం ఇలా ఉంటుంది. వెలుంగు వెల్లికల డాయన్ లేక, వెల్లుంగు వెల్లికల డాయన్ లేక, రాకానిశ రాజశ్రీ సఖమైన మోమున పటాగ్రం వత్తి ఎల్యెత్తి ఆరాజీవాననయేకే కిన్నరవసూరాజత్ కరాంభోజ కాంభోజీ మేళ విపంచీకరవ సుధాపూరంబు తోరంబుగా. ఆ మరొక్కసారి చెప్పేదేమంటే ఈ విషయంలో సంగీత శాస్త్రజ్ఞులు కూడా చర్చించాలి.
సంగీత కళా రహస్య నిధి భట్టుమూర్తి శ్రీ ACP శాస్త్రి గారి సోదాహరణ ప్రసంగం అది. కార్యక్రమంలో ఇప్పుడు ప్రపంచంలో అందరికీ మధురమైన అంశం ఎవరికైనా.
బిఎస్ఎన్ఎల్.